Mulugu జిల్లా మేడారంలో వనదేవతల మహాజాతరకు ఘనంగా ఏర్పాట్లు పూర్తవుతున్నాయి. ఈ క్రమంలో సీఎం రేవంత్ రెడ్డి మేడారం గద్దెలు ఆలయ ప్రాంగణాన్ని అధికారికంగా పునఃప్రారంభించారు. తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి తన కుటుంబ సభ్యులతో కలిసి వనదేవతలు సమ్మక్క సారలమ్మలకు ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా మనవడితో కలిసి నిలువెత్తు బంగారాన్ని అమ్మవార్లకు సమర్పించడం భక్తుల్లో ప్రత్యేక ఆకర్షణగా నిలిచింది. గద్దెల ప్రాంగణంలో ఏర్పాటు చేసిన ఫైలాన్ను సీఎం ఆవిష్కరించారు. ఈ కార్యక్రమంలో పలువురు మంత్రులు, ఎమ్మెల్యేలు, ఇతర ప్రజా ప్రతినిధులు పాల్గొని అమ్మవార్లను దర్శించుకున్నారు. ప్రపంచంలోనే అతిపెద్ద గిరిజన జాతరగా పేరొందిన మేడారం సమ్మక్క సారలమ్మ మహాజాతరకు ఈసారి కోట్లాది మంది భక్తులు తరలివచ్చే అవకాశాలు ఉన్నట్లు అధికారులు అంచనా వేస్తున్నారు. ఇప్పటికే జాతరకు ముందుగానే భక్తులు మేడారానికి పోటెత్తుతున్నారు. గద్దెల ప్రాంగణంతో పాటు చుట్టుపక్కల ప్రాంతాల్లో భారీగా రద్దీ నెలకొంది. వనదేవతల దర్శనానికి భక్తులు గంటల తరబడి వేచి ఉండాల్సిన పరిస్థితి ఏర్పడింది. భక్తులకు ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా రాష్ట్ర ప్రభుత్వం విస్తృత ఏర్పాట్లు చేస్తోంది. ఇందులో భాగంగా తెలంగాణ ఆర్టీసీ మేడారం జాతరకు ప్రత్యేక బస్సు సర్వీసులను అందుబాటులోకి తెస్తోంది. హైదరాబాద్ నుండి మేడారానికి 600 రూపాయల నుండి 1110 రూపాయల వరకు టికెట్ ఛార్జీలను ఖరారు చేసింది. వరంగల్ నుండి 250 నుండి 500 వరకు ఛార్జీలు నిర్ణయించారు. అలాగే భూపాలపల్లి, ఖమ్మం, గోదావరిఖని, కొత్తగూడెం తదితర ప్రాంతాల నుండి కూడా ప్రత్యేక సర్వీసులు నడపనున్నారు. మహిళలు, బాలికలు, ట్రాన్స్జెండర్లకు మహాలక్ష్మి పథకం కింద ఎక్స్ప్రెస్ బస్సుల్లో ఉచిత ప్రయాణ సౌకర్యం కొనసాగుతుందని ఆర్టీసీ స్పష్టం చేసింది. ఇదిలా ఉండగా మేడారానికి వెళ్లలేని భక్తుల కోసం మరో వినూత్న సేవను ప్రభుత్వం ప్రారంభించింది. తెలంగాణ ఆర్టీసీ దేవాదాయ శాఖ కలిసి ఇంటికే దైవ ప్రసాదం పంపించే సదుపాయాన్ని అందుబాటులోకి తెచ్చారు. భక్తులు టీజీఆర్టీసీ లాజిస్టిక్స్ వెబ్సైట్ ద్వారా లేదా సమీపంలోని ఆర్టీసీ కార్గో సర్వీస్ సెంటర్లో వివరాలు నమోదు చేసి ప్రసాదాన్ని బుక్ చేసుకోవచ్చు. ఇందుకోసం 299 రూపాయలు చెల్లించాల్సి ఉంటుంది. ఈ ప్యాకేజీలో అమ్మవార్ల ఫోటో, కుంకుమ, పసుపు, బెల్లం వంటి ప్రసాద సామాగ్రిని అందజేస్తారు. భక్తుల భద్రత సౌకర్యాలపై ప్రభుత్వం ప్రత్యేక దృష్టి సారించింది. పారిశుద్ధ్యం, త్రాగునీరు, వైద్య సేవలు, ట్రాఫిక్ నియంత్రణ వంటి అంశాలపై అధికారులకు స్పష్టమైన ఆదేశాలు ఇచ్చారు. ఈసారి మేడారం జాతరను మరింత భక్తి శ్రద్ధలతో శాంతియుతంగా నిర్వహించేందుకు అన్ని శాఖలు సమన్వయంతో పనిచేస్తున్నాయని అధికారులు తెలిపారు. పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్ ప్రతి సామాన్యుడికి అందుబాటులో అంతర్జాతీయ వైద్య ప్రమాణాలతో వైద్యం.
24 గంటల అంబులెన్స్ సర్వీసుతో పాటు అత్యవసర సేవలతో ఏర్పాటైన చికిత్సా విభాగం. మా దగ్గర గుండె సంబంధిత, మూత్రపిండ, కాలేయ, కంటి జబ్బులకు, మోకాళ్ల శస్త్ర చికిత్సతో పాటు కోవిడ్-19, బ్లాక్ ఫంగస్ వంటి వైరస్లకు, అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన అత్యాధునిక వైద్య చికిత్సను అందిస్తున్న హాస్పిటల్ పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్. మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం. సంపూర్ణ ఆరోగ్యం కోసం సంప్రదించండి Panacea Meridian Hospitals, opposite Beeramguda Kaman, RC Puram, Sangareddy district, pin code 502032. సంప్రదించాల్సిన ఫోన్ నెంబర్ 08455241777 మరియు 7893757770.